హాయ్ అందరూ నమస్కారం, నేను మీ రాజు దేవరకొండ. Welcome to TRIIROUTE. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, ఆ, నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే ప్రజెంట్ అర్మేనియా దేశంలో యెరెవాన్ మెయిన్ సిటీలో మార్టిరోసియన్ స్ట్రీట్, అంటే నా హాస్టల్ ఇది. మీ నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది చూసారా, ఇది నా హాస్టల్. ఓకే, అలా ఇట్లు చూసినట్టయితే కనుక చూడండి, ఇది మన ఆఫీస్, ఇది మన ఆఫీస్. ఇది మన అర్మేనియా దేశంలో మన TRIIROUTE second branch. Main branch వచ్చేసరికి మనకి హైదరాబాద్ సోమాజిగూడలో మన బ్రెయిన్ మెయిన్ బ్రాంచ్ ఉంది. హైదరాబాద్ సోమాజిగూడలో మెయిన్ బ్రాంచ్ ఉంది, TRIIROUTE overseas private limited. As well as same మనం ఇక్కడ అర్మేనియాలో try route tours and travels మన సెకండ్ బ్రాంచ్ని ఈ month twenty eighth grand launch చేసాం. వెరీ హ్యూజ్ సక్సెస్ అయింది. సో ఇప్పుడు మేము నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు ఇంత ఎర్లీ మార్నింగ్ నేను ఎందుకు రెడీ అయ్యాను మీకు తెలుసా? సో మనకి ఇండియా నుంచి క్లయింట్స్ వస్తున్నారు, ఇండియా నుంచి ముగ్గురు క్లయింట్స్ వస్తున్నారు. మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. Yeah, shall we go. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వెళ్దాం. కార్ రెడీగా ఉంది, కార్ రెడీగా ఉంది. మనం కార్ వేసుకొని ఎయిర్పోర్ట్కి రీచ్ అవుదాం. సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతున్నాం. ఆ, మీరు చూడొచ్చు నా ముందల, ఆ, అదిగోండి ఎయిర్పోర్ట్, జవర్త్ నోట్స్, జవర్త్ నోట్ ఎయిర్పోర్ట్ అర్మేనియా. ఓకే, జవర్త్ నోట్స్ ఎయిర్పోర్ట్ అర్మేనియా. ఇదిగో మన ముందు కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసరికి ఆ, కరాస్ వైన్. ఇక్కడ మనకు అర్మేనియాలో wine vodka very famous, wine vodka very very famous. చూడండి అదిగో. ఆ, పదండి అలానే ముందుకు పద. యా, అరైవల్, అరైవల్స్లో మనం వెళ్ళాలి. గో స్ట్రైట్. అరైవల్స్లోకి మనం వెళ్ళాలి. అది చూడొచ్చు, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. అంటే ఈ ఈ జవత్ నోట్ ఎయిర్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి చాలా స్మాల్ ఎయిర్పోర్ట్ అనమాట, చాలా చిన్న ఎయిర్పోర్ట్. సో మనకి ఇండియన్స్గా ఎవరు వచ్చినా, ఫారినర్స్ ఎవరు వచ్చినా సరే ఈ ఎయిర్పోర్ట్ నుంచి మనకి అరైవల్ అరైవల్ అవుతారనమాట. ఓకే, సో నేను కొంచెం ముందుకు వెళ్తాను. కంప్లీట్ అరైవల్లోకి నేను ఇప్పుడు ఆ, ప్రవేశిస్తున్నాను. సో ఇక్కడ టోకెన్ తీసుకుంటాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు కనిపిస్తుంది కదా, ఇది మనకి token entry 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 token. So మనకి ఎంట్రీ టోకెన్ మనోడు తీసుకుంటున్నాడు. సో ఇప్పుడు ఫార్వర్డ్ ముందుకెళ్తున్నాం, చూసుకోవచ్చు. లైట్గా ఇప్పుడు స్నో లైట్ లైట్గా మనకి మంచు, లైట్గా వెరీ లైట్గా మనకి మంచు కనిపిస్తుంది బయట. సో క్లియర్గానే ఉంది, బట్ క్లియర్గానే ఉంది. వెళ్తున్నాం. యా, నేను వీడియో మళ్ళీ నేను మీకు మన క్లయింట్స్ మనకి అరైవల్ బయటకు వచ్చాక నేను కంప్లీట్గా మళ్ళీ చేస్తాను. హాయ్, నేను ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చాను. ఇందాక మీకు మనం అక్కడ ఎంట్రీ నుంచి మనం ఇప్పుడు అది మనం బయట గేట్ దగ్గర నుంచి ఇప్పుడు లోపలికి ఎంట్రన్స్లో ఎంట్రీలోకి వచ్చేసాము. సో ఇది వచ్చేసరికి మనకి అరైవల్ అంతా కూడా ఎయిర్పోర్ట్. ఒకసారి చూసుకోవచ్చు, నా బ్యాక్ సైడ్ అంతా కూడా ఎయిర్పోర్ట్ ఉంది. ఓకే, అది అరైవల్ కనిపిస్తుంది కదా, స్ట్రైట్లో కనిపిస్తుంది చూసారా, అది అరైవల్. మనకి ఫారినర్స్ ఎవరు వచ్చినా సరే ఫారినర్స్ ఎవరు వచ్చినా సరే ఆ బ్యాక్ సైడ్ రెండు డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్ నుంచి మనకి మన వాళ్ళందరూ కూడా, I means foreigners tourism కోసం ఎవరు వచ్చినా సరే ఆ డోర్ రెండు డోర్ నుంచి మనకి ఇక్కడ అరైవల్ అవుతారు. ఒకసారి చూడొచ్చు, అరైవల్ ఇది అరైవల్ సీన్. సో అది అరైవల్. ఓకే, హై మలేషియన్ ఇక్కడికి. సో ఇక్కడ ఇలా మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తూ ఉంటారు. వచ్చేసిన తర్వాత సో బ్యాక్ సైడ్ ఇక్కడ స్టాండింగ్ తీసుకుంటారు అనమాట. ఎవరు వస్తున్నా సరే మనకి ఇప్పుడు ఇండియా నుంచి ఎవరు వస్తున్నా సరే వాళ్ళు ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తారు. ఓకే, చూడండి ఇప్పుడు అరైవల్ నుంచి మన మన అన్నలు మన క్లయింట్స్ వచ్చారు. ఓకే, అన్న పేరు
Sivaramakrishna.
Sivaramakrishna, తన పేరు హరీష్ రెడ్డి. Welcome అన్న, welcome to Armenia, welcome to Armenia.
Welcome sir, thank you.
మీకు మనకి ఇండియాలో ప్రాసెస్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పుడు ఇక్కడ మీరు అరై అరైవల్ అయిన దాకా మీ ప్రాసెస్, మీ ట్రావెల్ జర్నీ ఎలా ఉందనేది ఒకసారి మనోళ్ళకి మీరు మీరు షేర్ చేసుకోండి. చెప్పండి అన్న.
ట్రావెల్ జర్నీ అయితే అంతా బాగానే ఉంది సార్, ఎటువంటి ప్రాబ్లం ఏం రాలేదు. ఆ, మా అక్కడి నుంచి ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు వరకు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఏం రాలేదు మనకి.
అంటే మీకు వీసా వీసా ప్రాసెస్ ఎలా జరిగింది ఏంటి, ఆ తర్వాత మీకు step by step office respond కానీ, ఇండియాలో ఉన్న మన ఆఫీసు వీసా ప్రాసెస్ కానివ్వండి, ఆ తర్వాత మీకు ఫ్లైట్ టికెట్ తీయడం కానివ్వండి, అక్కడ నుంచి మీ జర్నీ ఇక్కడ తీసుకురావడం కానీ మీకు ఏమనిపించింది?
ఫస్ట్ నేను ఆఫీస్ కన్సల్ట్ చేసిన తర్వాత మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్లో వీసా వస్తుందని చెప్పారు నాకు. దాని గురించి అక్కడ ఎట్లా డీటెయిల్స్ అన్ని ఎవరు ఇంకా చెప్పారు. చెప్పిన తర్వాత దాన్ని బట్టి నేను కూడా అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయిన దాన్ని బట్టి వీసాకి అప్లై చేయమని చెప్పి నేను ఆ- చేశాను. చేసిన తర్వాత ఒక maximum fifteen days twenty days లోపు వీసా వచ్చేసింది నాకు. అది వచ్చేసిన తర్వాత వన్ వీక్ నాకు టికెట్ చేసి చేసినారు.
ఓకే, మీరు ప్రీవియస్ ఏదైనా వేరే కంట్రీస్ ఏమైనా ట్రై చేశారా?
గల్ఫ్ కంట్రీస్ కోసం ట్రై చేశాను సార్.
ఓకే, మీ ఎక్స్పీరియన్స్ అంటే గల్ఫ్లో ఏం జరిగింది, మీరు ఎందుకు వెళ్ళలేదు?
ఆ గల్ఫ్లో వెళ్ళకపోవడం ఏంటంటే నాకు యాక్చువల్లీ నేను చేసింది మెకానికల్ ఇంజనీర్గా. అయితే ఏంటంటే గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అడుగుతూ ఉంది, ఇంటర్వ్యూ అంతా select అవుతా ఉంది, గల్ఫ్ ఎక్స్పీరియన్స్ వెళ్ళి శాలరీ తక్కువ అడుగుతా ఉంది.
Okay ఓకే
అందుకని చెప్పి అందుకు వెళ్ళాలి అని చెప్పి ఇష్టం లేక ఇంకా వేరే కంట్రీకి పోయి ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తీసుకుని నెక్స్ట్ గల్ఫ్లోకి వెళ్దామని ఉద్దేశం. ఆ, దాన్ని బట్టి నేను వేరే ఆపర్చునిటీ తీసుకున్నాను.
yes yes
దాన్ని బట్టి మీకు కన్సిడర్ చేశాను.
so all over the process మన టీం అంతా కూడా, ట్రై రూట్ టీం అంతా కూడా మీకు ఎలా అనిపించింది?
గుడ్ సార్, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆ, మనకి అందరికీ సపోర్ట్ చేసి స్టాఫ్ కూడా ఎట్లా ఏంటి వివరంగా చెప్తారు, ఎట్లా ఫాలో చేయాలి ఏంటి అన్ని దగ్గర చూసుకుంటారు.
మీకు మీరు హైదరాబాద్లో బోర్డింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఇక్కడ మీకు అక్కడ సపోర్టింగ్, మోరల్ సపోర్టింగ్ ఎలా దొరికిందన్న?
మోరల్ సపోర్టింగ్ అంటే ఫస్ట్ మనం పోయిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ఏంది ఏ పర్పస్ పోతుంది ఏంటి అని రీజన్ అడుగుతారు, మీకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారా లేకపోతే ఏంటి అది ఇది అని చెప్పి.
అంటే మీకు గైడెన్స్ ఎలా అనిపించింది మా వైపు నుంచి?
ఓకే, గైడెన్స్ ఏంటంటే మనకు యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ప్రకారం మనం అటెండ్ చేసింది, ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు దాని గురించి.
ఎస్ ఎస్ ఎస్
ఆ విధంగానే మనకి అంతా ఓకే అయిపోయింది.
ఓకే, thank you అన్న. ఇప్పుడు యా
కరీంనగర్ నుంచి వచ్చాను నేను. ఆల్రెడీ నేను ప్రాసెస్ యాక్చువల్లీ నేను త్రీ మంత్స్ అనుకున్నాను వెయిటింగ్ టైం కానీ ఏ పీరియడ్ కానీ.
ఓకే
జస్ట్ నాకు ట్వంటీ వన్ డేస్లో వీసా వచ్చింది. వన్ వీక్లో నేను ఆల్రెడీ నేను బ్యాక్ టు అర్మేనియా ఆల్రెడీ వచ్చేసాను నేను. So I'm happy.
Okay, మన టీం అక్కడ మన ట్రై రూట్ టీం ఎవరైతే ఉన్నారో మన టీం రెస్పాన్స్ కానీ టీం ప్రాసెస్ చేయడం కానీ ఎలా అనిపించింది మీకు?
<laughs> నా బ్యాక్ ఎంత చిన్న ప్రాబ్లం ఉన్నా, ఏది ఇష్యూ ఉన్నా ఒక్కసారి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ అవుతారు. ప్రాబ్లం ఏముందని చెప్తే వాళ్ళు సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. మీకు అక్కడ ఇంటర్వ్యూలో కూడా ఏమైనా ప్రాబ్లం ఉందంటే ముందే చెప్తారు, ఇక్కడ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మనం ఏం చేయాలనేది.
Okay okay, మీకు అక్కడ అక్కడ మనకి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో అక్కడ మీరు అరైవల్ డిపార్చర్ అయిన కాడ నుంచి ఇక్కడ అరైవల్ అయ్యేంత వరకు మీ జర్నీ మీకు ఎలా అనిపించింది?
Okay, hundred percent okay, ఇబ్బంది ఏం లేదు. జర్నీ ఫస్ట్ టైం ఇంత దూరం రావడం, దుబాయ్ బ్యాంకాక్ అంటే అలా వెళ్ళేసాం కానీ long journey ఇది.
Okay okay,
So satisfied <laughs> up to now.
thank you thank you so much Harish Reddy.
Thank you.